I C C under nineteen one day ప్రపంచ కప్లో మరి కాసేపట్లో బిగ్ మ్యాచ్ ఉండబోతోంది. కప్పు కోసం యువ భారత జట్టు ఇంగ్లాండ్తో అమీతుమీ తేల్చుకోబోతోంది. హరారే వేదికగా మరి కాసేపట్లో మ్యాచ్ ప్రారంభం కానుంది. అంచనాలకు తగ్గట్లే రాణిస్తూ అజేయంగా అండర్ నైన్టీన్ ప్రపంచ ఫైనల్ కప్కు యువ భారత్ చేరింది. ఇదే ఊపును ఇంకొక్క మ్యాచ్లో కొనసాగిస్తే ఛాంపియన్ అవుతుంది భారత్. ఆయుష్ మాత్రే సేన తుది పోరులో ఇంగ్లాండ్ను ఢీకొనబోతోంది. చివరిగా భారత జట్టు రెండు వేల ఇరవై రెండులో ఇంగ్లాండ్పై అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ గెలిచింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇంగ్లాండ్తో ఫైనల్ పోరులో తలపడబోతోంది యువ భారత్. ఇప్పటి వరకు ఐదు సార్లు వరల్డ్ కప్ కొట్టిన భారత్ ఆరోసారి కప్పుపై కన్నేసింది. ఇంగ్లాండ్కు మాత్రం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత మళ్లీ ట్రోఫీ దక్కలేదు. ఈసారి ఎలాగైనా కప్పు కొట్టి ఇరవై ఎనిమిదేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదింపాలని పట్టుదలగా ఉంది ఇంగ్లాండ్. టోర్నీలో సమిష్టిగా ఆడకపోయినా కొన్ని మ్యాచ్ల్లో తడబడ్డా టీమిండియా ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోలేదు. ఇక సెమీఫైనల్లో సైతం మొదట బౌలర్లు విఫలమవడంతో ఆఫ్ఘనిస్తాన్ మూడు వందల పదకొండు పరుగుల భారీ లక్ష్యం నిర్దేశించింది. ప్రత్యర్థి బౌలింగ్లో పసలేకపోవడం, బ్యాటర్లు రెచ్చిపోవడంతో సునాయాసంగా ఆ మ్యాచ్ గెలిచేసింది ఆయుష్ బృందం. కానీ భారత్లాగే అజేయంగా ఫైనల్ చేరడమే కాక సెమీస్లో బలమైన ఆస్ట్రేలియాను ఓడించిన ఇంగ్లాండ్తో అంత తేలిగ్గా ఉండకపోవచ్చు. కెప్టెన్ థామస్ ర్యూ ఆ జట్టును ముందుండి నడిపిస్తున్నారు. సెమీఫైనల్లో అతను అద్భుత శతకం సాధించాడు. బెన్ మేయర్స్ భీకర ఫామ్లో ఉన్నారు. టోర్నీలో అతను మూడు వందల తొంభై తొమ్మిది పరుగులతో టాప్ స్కోరర్లో రెండో స్థానంలో కొనసాగుతున్నారు. పాల్కనర్ కూడా నిలకడగా ఆడుతున్నారు. ఇక బౌలర్స్లో మ్యానీ లమ్స్ డెన్ టోర్నీలో అత్యధిక వికెట్ల వీరునిగా కొనసాగుతున్నారు. సెబాస్టియన్ మోర్గాన్, రాల్ఫీ ఆల్బర్ట్ జోరు మీదున్నారు. భారత్కు బ్యాటింగే ప్రధాన బలం. ఫామ్లో తంటాలు పడుతున్న ఓపెనర్ ఆరోన్ జార్జ్ సెమీఫైనల్లో సెంచరీ సాధించడం జట్టుకు కలిసొచ్చే అంశం. కేరళకు చెందిన ఆరోన్ హైదరాబాద్లో స్థిరపడ్డారు. హైదరాబాద్ అండర్ నైన్టీన్ జట్టుకు కెప్టెన్ కూడా. ఫైనల్లోనూ ఆరోన్ రాణించాలని జట్టు కోరుకుంటోంది. మరో ఓపెనర్ సూర్యవంశీ పది ఓవర్లు నిలిచాడంటే మ్యాచ్ భారత్ వైపు తిరిగినట్లే. టోర్నీలో భారీ ఇన్నింగ్స్ ఆడకపోయినా సెమీ సహా కొన్ని మ్యాచ్ల్లో విలువైన పరుగులే చేశాడు. మరో ఆటగాడు మాత్రే కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. ఇక టీమిండియాకు బౌలర్స్లో అమ్రీష్, కనిష్క్ ఎంతో కీలకం.